మన పాల్గొండాకే పైన మయ్యాడే రాఘవలారెడ్డి. పాల్గొండ కోచార వచ్చాడే రాఘవలారెడ్డి. బల ఓలుగుండ కోచార వస్తాడే రాఘవలారెడ్డి దేశాయ రెడ్డి. చార వస్తున్నారు ఆ పెళ్లి వారు. పాగేటిలో నామము కడిగారు ఆ పెళ్లి వారు.
పాగేటి ఒట్టున నామమగడిగారు ఆ పెళ్లి వారు.
గోవింద గోవిందమంటారు ఆ పెళ్లి వారు.
గోవింద గోవింద అనేరు ఆ పల్లె వారు.
బాబా సాయిరావు
ప్రణేశ్వర.
6 మంది కొడుకులు, 300 మంది జీతగాళ్ళు, కోటి వేల పందవులు అందరూ ఈ యొక్క పాకెట్ పట్టుకొచ్చి నామం తెలుసున్నారు.
ఆహా. అవునండి. ఆహా. అవును. అవునండి.
మన చిన్న కుమారుడు వెంగళరెడ్డి ఇక్కడే.
వస్తున్నారు చూడండి.
నాయన కుమార వెంగళరెడ్డి,
వయసు మూడు వలుపు మూడు వయసు మూడు వలుపు ఏయ్ వయసు మూడు అగాలిలే వలుపు జోడు అగాలిలే. ఆ పా ఏం పా నన్ను పిలిపించిందా?
నాయన కుమార వెంగళరెడ్డి, ఈరోజు నీకు పెళ్లిరా.
పెళ్ళా? సరేలే. నేనే పెండ్లి కొడుకా.
చూడురా, 7 జిల్లాల్లో వెతికిన దొరకడు నా కుమారుడు అంత అందగాడు.
దొరకడు, ఈ ప్రపంచంలోనే దొరకడా.
హాయ్, అలా ఎదురు సంఘం ఎత్తుకొని వస్తున్నారు చూడు, ఆమె మీ అత్తవారు.
అవునుపా. రాని రానిపా.
హరిహారా.
ఆ పచ్చని పందిలి కిందికొచ్చినాము హరిహార.
పచ్చన పందిడి కిందికొచ్చినావే హరిహార.
అమ్మ వదినా, బాగుండా వదినా?
ఏమదినా? అయ్యో బాగానే ఉండదు, నిన్ను బాగుండవు వదినా.
ఆ నేను బాగున్నా వదినా.
అయ్యో ఎన్ని దినాలైనమ్మా నీ మొగం మూసట్లే.
అయ్యో ముఖం మూసి కాదమ్మా, ముఖం చూసి.
నా గురించి నెత్తి వదినా, ఏమనుకోద్దు, బాగానే ఉండవు వదినా.
నేను బాగున్నా. ఇందా పసుపు కుంకుమ పెట్టుకో వదినా.
మా అన్న బాగున్నాడా?
బాగున్నాడమ్మా.
నా మీనల్లు నా కూతుర్లంతా అయ్యప్ప అదే అయ్యప్ప.
అంతా బాగున్నారు వదినా. అయిపోయింటే ఎవరు? మా ఇంట్లో తలారోడా? బానే ఉన్నాడు వదినా.
ఏం వదినా సేద్యాలు గిద్దాలంతా?
అన్ని బాగున్నాయి వదినా. స్వామి అయిపోరా, ఏమి ఇంత లేటు?
అయ్యో నేను ఏడ పెండ్లికి పోయింట్లేమ్మా.
అవునా స్వామి?
వాళ్ళు భీమి బ్యాళ్ళు ఇస్తే ఇంటికి ఎత్తుకొని పోతా అంటే ఏమ్మా పని ఏమన్నా ఉందా?
ఆహా. మా బిడ్డలకు పెళ్ళిళ్ళు కాదు చేయాలి కదా స్వామి.
అయినా స్వామి టయానికి వచ్చినావు స్వామి నువ్వా?
ఆ పెళ్లి కూతురు ఉంది, ఏలుంగుట్టు ఎవరిదమ్మా?
నాది స్వామి.
నీదేనా? నీదైతే ఉందమ్మా.
బిడ్డలకు
ఇలా కళ్యాణం జరిపిస్తల్లా పట్టుకో.
అవును స్వామి.
ఓం శంగం ప్రధానము అబ్బా అక్కడ టెంకాయ తెచ్చినారమ్మా.
తెచ్చినాం స్వామి,
స్వామి
ఓం సభాతాడు గడప పాలు తెచ్చినారమ్మా.
తెచ్చినాం స్వామి,
ఓహం కడ్డీలు తెచ్చినారమ్మా.
తెచ్చినాం స్వామి.
తెల్లగొడ్డ తెచ్చినారమ్మా.
ఏంటికి స్వామి?
అమ్మా పెండ్లి కనుక్కుంటావు జనానికి చచ్చిపోయినట్టు నువ్వా?
పీట్ల మీదకే స్వామి తెచ్చినాం స్వామి.
పీట్ల మీదకమ్మా తెల్ల టవాలు వేయిద్దా? అహం బాహుదం అద్దాగం 116 పెట్టాల. పెళ్లి కొడుకు వాళ్ళమ్మ ఎవరమ్మా?
నేనే స్వామి.
ఎన్నాళ్ళు ముడమోసి ముహూర్తాలు పెట్టుకోనమ్మా.
పావు ఎంత మూడమో సెట్టు ముహూర్తాలు కట్టుకుని 3 రోజులయ్యా.
అయ్యో ఇప్పటికే లేట్ అయింది, లేచిరా నాయన. ఓం కామేచ ధర్మేచ పొలాలమ్మ అర్థేచ మోక్షేచ నాతి చరామి
కామేచ ధర్మేచ అర్థేచ మోక్షేశ నయాతు శరామి
నాతి చరామి.
నాతి చరామి.
చూస్తాండవు ఎలా? ఎదురు బలి నిలబడుకున్న ఆయన గట్టి మేళం వాయించండి. ఓం మాంగళ్యం తంతు నానేన మమ జీవన హేతన కంటి భద్రాజ హే మాంగళ్యధారణ సుమార్తరస్తు. ఈయన పెండ్లి నా మేళం సాగుకొచ్చిందమ్మా. మా జనాలన్నిటి దినం ఎప్పుడు అనుకోండి.
అయ్యా నలుగురు నలుగురు స్వామి.
శోభన ఉన్నలుగులు.
అయ్యా యాల స్వామి? అయ్యా ఎలా స్వామి?
ఆకు ఆకు నానిపోయింది.
నాకు నాలుగు.
ఓం జాంహుమృతం శివం భాగవతం మనము ఎలంబోర్దకమాకతమనము అమ్మమ్మగతము ఏదో తొంగు చూస్తాడు ఎప్ప పాప. ఇంకేమే నీకింకా ఇప్పుడు తెలుస్తుందా?
నా కొడుకు బాగుండాలని బ్యూటీ పార్లర్కి పంపించిన లేక.
చెప్పలే ఎవరో. రెండు మూడు రకాల పేస్ట్ పూసినారు, అట్లే లేచి వచ్చేసినాడు తుడిచిండ్ల.
Face wash.
ముత్యాల హారతి ముత్తైదులెల్లరే.
ముత్యాల హారతి ముత్తైదులెల్లరే.
హారతి నాగలమ్మ నాగమయ్యలో హారతి. ఆహా, చిటికినేళ్ళు పట్టుకొని చిన్నమ్మను తోడుకొని
చిటినేలో పట్టుకొని ఆ చిన్నమ్మను తోడుకొని
హారతి కై కొనరే శ్రీరామచంద్ర హారతి కై కొనమా హారతి కై.
ఈ కొన్నారే శ్రీరామచంద్ర ఆరతి కై కొన్నారే. వదినా, ఇంకేం వదినా, నీ కూతురికి నాలుగు విద్యుబూతి మాటలు చెప్పి పంపించి మా.
అమ్మ వదినా.